దోహార్ నందమూరి తారక రామారావు గారికి జోహార్ నందమూరి తారక రామారావు గారికి జోహార్ నందమూరి తారక రామారావు గారికి తెలుగు దేశం ప్రజల్లో లేదు ద్వేషం బయటపడింది ప్రభుత్వ దోషం ఇంకా చెయ్యలేరు మోసం మాధవికి చంద్రశేఖర్ గారికి ఇవ్వండి అవకాశం రాబోతున్నది సంతోషం వాళ్ళు బ్రతికేదే ప్రజల కోసం వాళ్ళల్లో స్వార్థం లేదు దేశం వాళ్ళు గెలుస్తాయి చెప్పుతున్నా అందుకే ఇస్తున్న ఉపన్యాసం ఈ రోజున నువ్వు ఈసే దాడవాళ్ళేనా నా డెబ్బై ఏళ్ళ వయసులో నేను అడగది అయి బాబోయ్ అయి బాబోయ్ ఈ రోజున తెలుగుదేశమే గెలవాలని కోరుతున్నది ప్రతి పాప అర్థమైందా రూప ఎందుకంటే తెలుగుదేశం బిజెపి జనసేన కూటమి నేను మాట్లాడుతున్నాదా తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ కూటమి మాధవి గారు లేదు ఓటమి ప్రజలకైనా మేలిమి మేము చేసిన ప్రజలతో చెలిమి ఊదుతున్నాం ఆ కొలిమి మీకు ఇవ్వబోతున్న విజయం అనే కలిమి మా రాజకుమారి గారి తరపున ఇస్తున్నాం హామీ జీవిస్తున్నాడు ఏడుకొండల స్వామి చంద్రబాబు ఉంటేనే బాగుంటుంది ఈ భూమి ఎందుకంటే ఎన్డీఏ ఎన్డీఏ అంటే ఎన్డీఏ నాకు తెలుసు నాకు తెలిసిన ఎన్డీఏ నారా వారిని దగ్గరకు తీసుకొని ఆదరించిన కూటమి ఎన్డీఏ ఎన్డీఏ మరి మీరు ఈ పదిహేను రోజులు ప్రతిరోజు ఎంతో జాగరూకత వహించవలసిన సమయం చంద్రబాబు నాయుడు గారి అభ్యర్థుల గెలుపు మాత్రమే మన యొక్క ఆదేశంగా పాటిస్తూ ముందుకు సాగితే రేపు రాబోయే గెలుపు ఇప్పుడే ఇస్తున్నది పిలుపు తిరగబోతుంది రాష్ట్రం కొత్త పలుపు ఇక మనకు లేదు అలుపు నీ హృదయ తలుపు మన తలుపు తైతే ఎందుకంటే ఇంతకాలం ఈ ఐదేళ్ళు ఒక కోపం గమ్ముగా కూర్చుంది మా రూపం ఇక వెలిగితే పోతున్నాం చూపవు పోతుంది రాష్ట్రానికి పట్టిన చేపవు ఎందరో వీరులు చేసినటువంటి పరితాపం ఈ రోజులు తీపి సంధారి లోకం మీ అందరి ఇదర్ గుర్తుచేసి మా మాధవ్ని అమ్మాయ్ మే మాధవే ఈ పేరు M A D H A V A మాధవని ఎందుకు పెట్టారో తెలుసా M M అంటే మహిళలందరూ A అంటే ఆదరించి B అంటే దేశం పార్టీ క్తి అంటే హైయెస్ట్ మెజారిటీతో A అంటే అసఫ్రికి వి అంటే విజయాన్ని అందుకునే ఐ అంటే ఇంటియే మాధవి మాధవి చెమ్మసాని చంద్రశేఖర్ వావ్ మరి శ్రీమతి గారు వస్తున్నారా చెమ్మసాని చంద్రశేఖర్ అనే పేరు మెంటర్ వెనుకు పెట్టారో తెలుసా సి అంటే పార్లమెంటు ఈ అంటే అంటే మగవారి ఎం అంటే మహిళల ఏ అంటే అంటే సపోర్ట్ గా తీసుకొని ఏ అంటే అద్భుతంగా ఎన్నంటే నాడీ లోకంతో అంటే ఇక్కడ టీఎంటే కట్టుకొని అంటే హైయెస్ట్ మెజారిటీని ఏ అంటే అందుకుంటూ ఎన్ నారా వారి యొక్క అంటే దేశం పార్టీ తరఫున అంటే రాబోయే ఏ అంటే ఎన్నికలలో ఎంతంటే అంటే డిఎన్ లో గెలిచి ఏ అంటే ఖచ్చితంగా అభివృద్ధి చేసి ఏ అంటే అభివృద్ధి చేసి ఆరంటే రాజకీయ నాయకుడే సాని చంద్రశేఖర్ అయితే ఒక్కడు గుర్తు పెట్టుకోండి నీ పేరు రత్న పెట్టారు అసలు సార్ ఆర్ అంటే రక్షణగా ఏ అంటే అండగా ఈ అంటే తోడుగా ఉండి ఎక్స్ అంటే హస్బెండ్లు ఎంతంటే నమ్మకంగా గెలిపించాలని ఏ అంటే తప్పిస్తున్న ఆరోపణకి రత్న మురళీమోహన్ గారు మీ నా ప్రాణ స్నేహితుడు అమ్మా నేను చాలా ప్రాణ స్నేహితుడు మరి మీరందరూ కూడా రేపటి నామినేషన్ పార్లమెంటు అసెంబ్లీ కాంబినేషన్ రాష్ట్ర అవుతుంది కంటిన్యూషన్ సక్సెస్ అవుతాం మన ఆపరేషన్ దానికి పోవాలి మీ కోఆపరేషన్ సృష్టిస్తుంది టీడీపీ ఒక సెన్సేషన్ అది చెప్పడానికి వచ్చాను లొకేషన్ ఏదో అనుకోకుండా మా ఎమోషన్ ఇది మనకు ఒక ఎగ్జామినేషన్ జాగ్రత్తగా తీసుకోవాలి ప్రిపరేషన్ మనకు వద్దు వేరే అట్రాక్షన్ పదమూడు దాకా తప్పొద్దు ట్రాక్షన్ ఆ తర్వాత చూపిస్తుంది మీ రియాక్షన్ ఏదో చేస్తున్నాను అనుకోదు యాక్షన్ నమ్మితే తప్పండి దేనిక్యాంక్షన్ ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి నిజంగా ఎవరు చెప్పకూడదు మాట చెప్తున్నా అరెస్ట్ చేసినందుకు కృతజ్ఞత ఆయన అంటే ఏదో ప్రపంచం చూసింది ఆయన అంటే ఏదో ప్రపంచం చూసింది ఆయన అభిమానం ఏదో ప్రపంచం చూపించింది నువ్వు ఇచ్చిన అరెస్ట్ మాకు ఒక గిఫ్ట్ పార్టీకి ఇచ్చే గిఫ్ట్ ప్రజలు మా పోయిపోయారు గిఫ్ట్ వాళ్ళ ప్రేమను చేసానికి ఇప్పుడు వాళ్ళకి మిగిలింది గెఫ్ట్ చంద్రబాబు అంటే పర్ఫెక్ట్ చంద్రబాబు దేవుడు ఇచ్చిన గిఫ్ట్ మన ప్రేమను ఆయన చేశాడు తెప్ట్ ఆయన లో పర్ఫెక్ట్ ఇప్పుడు చూపించండి మీరు ఎర్ఫెక్ట్ మేడం హౌ మచ్ అలాంటి ఫర్ మీ హౌ మచ్ అలాంటి ఫర్ని చెప్పాడు ఎందుకంటే నాకు వంత ఏదో ఒకటి వాగు ఎందుకంటే అది ప్రవహించే వాగు మీరు చెప్తేనే నా ఆగు అప్పుడే ముందుకు సాగు అటు వెనకాల ఫ్లాగు మీరు చెప్తేనే నాకు బాగు లేకపోతే దగ్గర రోగు అంటారు అవునా కాదు ఒక కమిటీ పేదలకు కూడా ఇస్తాడు అపాయింట్మెంట్ సెంటిమెంట్ మీలాంటి వాళ్ళు లేకపోతే దేశానికే పనిష్మెంట్ మీలాంటి వాళ్ళు ఉంటేనే అద్భుతంగా ఉంటుంది ట్రీట్మెంట్ అందుకే పార్లమెంట్కి మీ ఆయనకి ఇచ్చారు అపాయింట్మెంట్ తప్పకుండా ఉంటుంది మన గవర్నమెంట్ దీన్ని తెలుసుకోవాలి ఎందుకంటే ఒక పక్క అమరావతి అయిపోయింది ఆహుతి రోడ్డు మీద ఏడుస్తున్నది ప్రతి శ్రీమతి ఇదా ఈ ప్రభుత్వం ఇచ్చే బహుమతి వాళ్ళని కాపాడటానికి సైకిల్ గుర్తుకు ఓటేస్తామని చేయండి ప్రణతి ఇది ఉపాధ్యాయుడుగా నా వినతి కాపాడండి మన సంస్కృతి చూస్తుంటేనే పోతుందామా మతి ఇక మీలాంటి వాళ్లే ఈ రాష్ట్ర ప్రగతి వాళ్లే మాకు గతి వాళ్ళు పురోగతి లేకపోతే అధోగతి అందుకే ఆశీర్వదించాలి ప్రతి శ్రీమతి ప్రతి ఒక్కరూ కూడా ఇది మనది అని రేపు ఓటు పదమూడో తేదీ ఎప్పుడో పన్నెండు గంటలకి ఒంటి గంటకు పోతామని కాదు ఉదయం సెవెన్ నుంచి ఎయిట్ మీకోసం మేము వెయిట్ ఈ పదిహేను రోజులు చేస్తున్నావు ఫైట్ ఏది తీసుకోవద్దు లైట్ వెళ్ళి ఓటు అయ్యడం రైట్ చంద్రబాబు మీటు అప్పుడు వెలుగుతుంది సరి అయిన లైట్ అది మీరు ఇవ్వాల్సిన ట్రీటు సమయాన్ని వేస్ట్ చేయద్దు అబ్బా నువ్వు వస్తున్నావా అమ్మాయి నువ్వు ఎక్కడున్నావు అబ్బా నువ్వు రాస్తున్నావు అబ్బా అబ్బా నేను ఇప్పుడే మేకప్ పోయినాబా మేకప్ కాదు ఓటు టేకప్ అందరు పికప్ అది మీరు చేయాల్సిన చెకప్ వేరేదంతా కావద్దు లింకప్ అతను రాకూడదా పింకప్ బిడ్డా అవునా కదా ఎందుకంటే మీలాంటి వాళ్ళు లేకపోతే రాష్ట్రం గుల్ల మీరుంటేనే బాగుపడతారు పిల్ల చెల్ల అది మీటే తెల్ల దాచే నెల్లూరు ఎల్ల అర్థమైందా గళ్ళ గళ్ళ మాధవి గారి యొక్క గెలుపుకి ఆమె ఎవరో తెలియకపోయినా నుంచి ఫోన్ చేసి ఆశలు తిట్టు ఉంటారు అమ్మ నువ్వు చాలా జాగ్రత్తగా చేసుకో ఎందుకంటే గుంటూరు పశ్చిమ గెలుస్తామని సీమా ఎందుకంటే ఆ ప్రజలకు టీడీపీ అంటే ప్రేమ వాళ్ళ దానికి పెట్టరు కామా అది మన యొక్క సీమ నువ్వు టైంకి రామ్మా టైముకు రా ఎందుకంటే ఒక చూడాలి కంటి ఆ ఓటు అనేది ఒక వింటి అందులో పశ్చిమని వింటి అర్థమైందా మాట అంటే దీన్ని తెలుసుకొని మీరందరూ కూడా రాబోయే ఎన్నికల్లో చంద్రబాబు గారిని గెలిపించడమే ధ్యేయము చేయండి మీ సాయము ఆయన చేస్తారు మనకు న్యాయము ఆయన ఉంటేనే వ్యవసాయము ఇక తాగి ఐదేళ్ల కషాయము అదే చెప్తున్న విషయము చూపిస్తండి మీ వినయము ఆయన లేకపోతే అంత ప్రణయము ఆయన ఉంటేనే తెలుగు ప్రజల మధ్య భయము మీరు అందరూ చెప్పటం చేయండి ఆ భయము మీరుంటే మాట్లాడినా మా భయము తెలుగుదేశానికి జయం జయ ఎందుకంటే వాళ్ళు అసలు టీడీపీ ఉంటే ప్రజలకు ఉండదు హాని సత్తన పల్లె నుంచి చేసింది ఆమె పోనీ ఇప్పటికి కూడా ఆమె టీడీపీలో అలా పోని వాళ్ళంతా తెలుగుదేశాన్ని పాలించిన మహారాణి అదిగో రాజకుమారి నాన్న ప్రేమే రేపు తప్పనిసరిగా భారతీయ జనతా పార్టీ నిజంగా మోదీ గారు రావటం అనేది అబ్బా అందులో పవన్ కళ్యాణ్ గారు ఆ రాజమండ్రికి వచ్చి నీళ్ళు పెట్టుకొని ఐ సపోర్ట్ టీడీపీ అని చెప్పడం ఈ ముగ్గురి కలయిక ఒక అద్భుతమైన కోరిక తప్పకుండా జరుపుకుంటా సంబరాల వేడుక ఇది అవుతుంది టీడీపీకి వాడుక మీ ఇవ్వాలి ఓట్ల కానుక మీరు మా ఆడపడుతుల కనుక లోటుపాట్లుంటే వద్దు తల్లి చునుక నిలబడండి అభ్యర్థుల మీ చేపట్ల జనక జనక అని తెలియ డాక్టర్ రాత్రాము గారు ఇచ్చిన టైము ఇందాకంటే వారు సూది గుట్టుకునే ఉన్నారు నేను అంటే సూది అంటే సూటిగా దిగిన మాటలు వారు ఇచ్చిన టైంకి ఈ అద్భుతమైన అవకాశం గోండాల్ సంతోషం తెలిచెతు ప్రతి తల్లికి చెల్లికి వందల మందిని చెప్పండి మేమున మా ఇప్పుడు చెప్పునో మే మీరు గెలుచ అధికారలోకి వచ్చిన తర్వాత వేరే పార్టీలు వచ్చే వాళ్ళని ఉత్తరే పర్ఫుల్ విధానమమ ఇంకా తాపట్టు ఉంటారు దొదువో ఆ నితచతు జైని పార్టీ బిఫోర్ ది ఎలక్షన్ దే ఆర్ ది కరెక్ట్ పర్సన్స్ ఫర్ ది టిడిపి దొదువో ఆ నితచతు జైని ఆఫ్టర్ ది గవర్నమెంట్ నో యాక్సెప్టెడ్ నో యాక్సెప్టెడ్ నో యాక్సెప్టెడ్ వాళ్ళు మా వాళ్ళు మా మేనత కొడుకు మా బావ కొడుకు మా బావ మరద కొడుకు కుదరాదు తగ్గేదేలే అని తెలియచేస్తూ మిమ్మల్ని నమ్ముకున్న కార్యకర్తలకు అందరికీ అభిమానులకు అందరికీ అండదండగా ఉండు సాగిస్తాం మా వేట గెలుపులో నీటిస్తాం వాట మా ఆడపడుచులు ఇచ్చారంటే తప్పరు మాట వాళ్ళు గుంటూరుకే పెద్ద మూట మొత్త రతనాల మూట వాళ్ళు పార్టీకి కంతు కోట వాళ్ళ ప్రేమను వేయలేరు కాట టైమైంది వస్తా టాటా అని తెలియజేస్తూ సైకిల్ గురించి మన కోటు ముద్ర గారు ముద్ర